ఇలాంటి అవకాశాన్ని వదులుకుంటే మళ్ళీ మళ్ళీ రాదు. మనసులో ఒక కోరికను కోరుకొని ఈ వీడియో చూస్తే చాలు. ఈ వీడియో చూడటం పూర్తయ్యేలోగా మీ కోరిక తీరకపోతే నన్ను అడగండి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ గురించి ఈరోజు మేము మీకు చెప్పబోతున్నాము. మనసులో ఒక కోరిక కోరుకొని ఈ వీడియో చూడటం మొదలు పెట్టండి. Very powerful and very effective and instant result వచ్చే ఒక పరిహారం, ఒక మంచి స్విచ్ వర్డ్ గురించి చెప్పబోతున్నాం. Don't miss. ఎట్టి పరిస్థితుల్లోనైనా వదులుకున్నారంటే గనుక మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. అలాగే ఈ వీడియోని చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మాకు రకరకాల సమస్యలు, వాటి కోసం అనేక రకాల పరిహారాలని మేము చేయలేము. అంత కష్టపడి చేసినప్పటికీ కూడా ఎప్పటికో వచ్చే రిజల్ట్ కోసం మేము ఎదురు చూడలేము. అంతటి ఓపిక, సమయం అయితే మాకు లేవు. మాకు చాలా అర్జెంటుగా మా కోరిక ఏదైతే ఉందో అది ఇప్పటికీ ఇప్పుడే తీరిపోవాలి, ఇప్పటికిప్పుడే ఇన్స్టెంట్ రిజల్ట్ రావాలి. ఇప్పుడు అనుకున్న పరిస్థితులకు, సమస్యలకు ఏదో ఒక మ్యాజిక్ అన్నది జరిగి ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది రావాలనుకునేవారు, లేదా మా కోరిక అవ్వచ్చు, లేదా ఏదైనా చేస్తున్న వర్క్ రిలేటెడ్ ఇష్యూ అవ్వచ్చు, ఎలాంటి కోరికలైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఇన్స్టెంట్గా నెరవేరిపోవాలి, క్షణాల్లో నిమిషాల్లో పనైపోవాలి అనుకునేవారు ఇక్కడ మేము చెప్పేటటువంటి ఒక స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో అది చెప్పుకుంటే చాలు, నిమిషాల్లో మీరు కోరుకున్న కోరికను నిజం చేసి చూపిస్తుంది. మీరు కోరింది కోరినట్లుగా నిమిషాల్లో జరిగిపోతుంది. అంతేకాదు, చాలామందికి మా కోరికలు జరగటం లేదు, మాకు పనులు ఏవీ జరగటం లేదు, ఎక్కడో అక్కడ ఆగిపోతున్నాయి, విపరీతంగా బ్లాక్జెస్ అనేవి ఉన్నాయి అనుకునే వారికి అవన్నీ ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఎలా ఆ బ్లాక్ని ఆన్ బ్లాక్ చేసుకోవాలి అనడానికి ఒక పవర్ఫుల్ అయిన ఒక స్విచ్ వర్డ్ ఇప్పుడు చెప్పబోతున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అస్సలు వదులుకోకండి. రెండూ కూడా వినే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే మీ జీవితం తిరగబోతుంది. మరి ఇంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, వాటి రూల్స్ ఏంటి అనే విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ప్రతిదీ కూడా మనకు ఇన్స్టంట్ కావాలి. Instant coffee, instant dosa, idli, instant rasam, sambar, vada, ఇలా ప్రతి ఒక్కటి కూడా చిటికేసే అంతలో ఇన్స్టంట్గా అన్నీ కూడా ఒక్క క్షణంలో రెడీ అయిపోవాలి. బిజీ లైఫ్ కారణంగా ఇప్పుడున్న అందరి మైండ్ సెట్ ఇలానే తయారైపోయింది. అంతేకాదు, మనం చేసే పనుల్లో రిజల్ట్ కూడా అలానే చిటికేసే అంతలో ఇన్స్టెంట్గా వచ్చేయాలని కోరుకుంటూ ఉంటాము.
అలా ఇన్స్టెంట్ రిజల్ట్ని తెచ్చిపెట్టే ఒక పవర్ఫుల్, ఒక మ్యాజికల్, ఒక మ్యాగ్నెటిక్ లాంటి స్విచ్ వర్డ్ ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నింటికి ఎన్నో స్విచ్ వర్డ్స్ నెంబర్స్ చెప్పుకున్నాము, అయినా కూడా మాకు పెద్దగా రిజల్ట్ అయితే రాలేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకుంటే జరగవు, తీరవు అన్న కోరికలు కూడా తీరిపోతాయి. అలాగే మీకు ఉన్నటువంటి కష్టం కూడా తీరిపోతుంది. అది కూడా కొన్ని నిమిషాలు మొదలుకొని హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. చాలా సింపుల్, నోరు తిరగని వాళ్ళు కూడా చెప్పుకునే ఒక స్విచ్ వర్డ్. ఇక ఆ పదమైతే చిన్నదే, కానీ ఇంత చిన్నదానికి పెద్ద కోరికలు తీరుతాయా, మాకు ఎన్నాళ్ల నుంచో తీరటం లేదు, ఇది చెప్పగానే తీరిపోతాయా అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అంటే చాలా మంది నమ్మరు. ఈ ఏంజల్స్ అనే వాళ్ళు దేవదూతలని చెప్పుకోవాలి. ఎందుకంటే మనుషులని, ఏంజల్స్ని భగవంతుడే సృష్టించాడు. అలాగే మనుషులకి దేవునికి మధ్యలో ఏంజల్స్ ఉంటారు, అంటే దేవదూతలు ఉంటారు. మనం ఎప్పుడైనా ఏదైనా కోరిక కోరితే దాన్ని తీసుకువెళ్ళి అప్పటికప్పుడే ఆ భగవంతుడికి చేరుద్దామా అని ఏంజల్స్ అనేవారు మన చుట్టూ ప్రతి క్షణం తిరుగుతూనే ఉంటారు. మరి మనం గనక కోరిక బలంగా కోరుకుంటే, నమ్మి నమ్మకంతో ఏదైనా ఒక మన సంకల్పం బలం గట్టిగా ఉంటే ఖచ్చితంగా అది వెంటనే తీసుకువెళ్ళి దేవుడికి అందిస్తుంది ఈ దేవదూత. ఈ ఏంజల్ బాగా పనిచేస్తుందన్నమాట. అందుకే అంటుంటాము, మనం ఎప్పుడూ కూడా ప్రేమతో పిలవాలి, నమ్మకంతో పిలవాలి. ఏంజల్స్ అప్పుడే మనకు త్వరగా కనెక్ట్ అవుతారు. మన కోరిక ఏంటి అన్నది త్వరగా వాళ్లకు రీచ్ అవుతుంది. ఇక వాళ్ళు వెంటనే క్షణాల్లో దాన్ని తీసుకువెళ్ళి భగవంతుడి దగ్గరికి చేరుస్తారు. ఇక భగవంతుడు ఏ సందేశాన్ని అందించినా మనకు అందిస్తారు. ఈ మధ్యలో భగవంతుడికి మనుషులకి మధ్యలో ఉన్న వాళ్ళే ఏంజల్స్. ఇక వారిని ప్రసన్నం చేసుకుంటే మన జీవితం అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏంజల్స్ మన కంటికి కనిపించరు, అంటే వారికి ఒక రూపం అంటూ ఉండదు, ఒక ఆకారం అంటూ ఉండదు. కేవలం మనం అందించే మెసేజ్ని తీసుకువెళ్ళి భగవంతుడికి అందించటం మాత్రమే ఈ ఏంజల్స్కి తెలుసు. అలాంటి ఏంజల్స్కి సంబంధించిన కొన్ని ఏంజల్ నంబర్స్, కొన్ని స్విచ్ వర్డ్స్ చెప్పుకోవాలి. మన కోరిక తీరాలి అంటే ఖచ్చితంగా ఈ ఏంజల్స్ని ప్రేమతో పిలవాలి. నమ్మకంతో గనక మన కోరికను మనం చెప్పుకున్నామంటే వెంటనే ఈ ఏంజల్స్ మనకు కనెక్ట్ అయిపోతారు. అలా మనకు కావాల్సిన, మనకు తీసుకురావాల్సిన కోరికను మెసేజ్ రూపంలో దేవుడికి అందించి, దేవుడికి అందించిన మెసేజ్ని ఏంజల్స్ మనకు ఇస్తారు. ఇంకా కొంతమంది అనుకుంటూ ఉంటారు, కొన్నేళ్లుగా తీరని కోరికలు కొన్ని నిమిషాల్లోనే తీరిపోతాయా, ఇది సాధ్యమా అని అనుకుంటారు.
మీరు కోరుకున్నవి ఖచ్చితంగా తీరుతాయి. మనం ఎంత గొప్పగా తీరుతాయి, మనం ఎంత గొప్పగా కోరుకుంటున్నాం, మన సంకల్ప బలం ఎంత గొప్పగా ఉంది అన్న దాని మీదే ఆధారపడి ఉంటుంది. మీరు కనుక నమ్మి నమ్మకంతో చేస్తే నిమిషాల్లో మీ కోరిక అనేది తీరిపోతుంది. ఇది ఎందుకు అవ్వదు, జరిగే తీరుతుంది. ఇప్పుడు నేను ప్రయత్నిస్తాను, ఎలా జరగదు, నేను కూడా చూస్తాను అని పట్టుబట్టి ఒక గొప్ప నమ్మకంతో చేయండి. అది క్షణాల్లో తీరి మీ ముందుకు రావాలి. అంతేకాదు జరిగిపోవాలి. అంతే, ఏదైనా సరే కొన్ని నిమిషాల్లోనే అది జరిగి మీ ముందు ఉంటుంది. అంటే ఇక్కడ మీరు గట్టిగా నమ్మి మీ సంకల్ప బలం గట్టిగా ఉండాలి. మీరు మీ హ్యాపీనెస్ కోసం చేయొచ్చు, రిలేషన్ స్ట్రాంగ్ అవ్వడానికి చేసుకోవచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరడానికి చేసుకోవచ్చు, అప్పుల బాధలు తీరడానికి చేసుకోవచ్చు, ఆపర్చునిటీస్ పెరగటానికి చేసుకోవచ్చు, జాబ్ కోసం, పెళ్లి కోసం, పిల్లలకి చదువు కోసం చేసుకోవచ్చు, అలాగే మ్యారేజెస్ మ్యాచెస్ కోసం చేసుకోవచ్చు, హెల్త్ కోసం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మాకు ఒక లక్ష రూపాయలు కావాలి లేదా రెండు లక్షల రూపాయలు కావాలి, మీరు ఏదైతే కోరుకుంటారో ఖచ్చితంగా అది నిమిషాల్లో మొదలవుతుంది. రిజల్ట్ రావటం అన్నది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీకు క్షణాల్లో, నిమిషాల్లో, చిటికేసేంతలో ఇన్స్టంట్ రిజల్ట్ తెచ్చి పెడుతుంది. అలా తెచ్చే పెట్టేటటువంటి చెప్పే ముందు మీరు ఒక చిన్న పని అయితే చేయాలి. మీలో ఏవేవి బ్లాక్ చేసి ఉన్నాయో మీకు తెలియదు. మీ పనులన్నీ ఎందుకు ఆగిపోతున్నాయో తెలియటం లేదు. మీరు కోరిన కోరికలన్నీ ఎందుకు తీరటం లేదు మీకు తెలియదు. అంటే మనలో బ్లాక్జెస్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, మనం ఏదైనా ఒక పని మొదలు పెట్టాం, అది మధ్యలోనే ఆగిపోవటం, మనం అనుకుంటూ ఉంటాం ఇంకేంటి పని పూర్తయిపోయింది, అంతా అయిపోవచ్చింది అని హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకునే అంతలోపే ఆ పని ఆగిపోతుంది. ఇక ఏదో ఒక అడ్డంకి రావటం, ఆటంకం అన్నది ఏర్పడటమో జరుగుతుంది. ఇలా మీ బిజినెస్లో కావచ్చు, ఏదైనా వ్యాపారంలో కావచ్చు, లేదా ఒక జాబ్ పరంగా కావచ్చు, ఎగ్జామ్స్ పరంగా కావచ్చు, పిల్లలకి పెళ్లి సంబంధం విషయంలో కావచ్చు, ఇల్లు కట్టటం కావచ్చు, ఒక కారుని కొనుక్కోవటం కావచ్చు, ఇలా ఏదైనా కానీ మనం అనుకున్నది ఇంకా అవ్వబోతుంది అని మనం హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు అది ఆగిపోవటం, చేతికి అందినట్టే అంది అది జారిపోవటం, ఇవ్వాల్సిన డబ్బులు మనకు సకాలంలో ఎవ్వరూ ఇవ్వకపోవటం, మనం కోరుకున్న ఆశించిన డబ్బు మన చేతికి అందబోతుంది అనుకునే లోపే అవన్నీ కూడా ఆగిపోతాయి. ఇలాంటివి మీకు జరుగుతున్నప్పుడు వీటిని బ్లాక్జెస్ అంటారు. వీటిని రిమూవ్ చేసి మీరు ఏమి చేయాలి అంటే కనుక ఈ స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకోండి. మీలో ఉన్న బ్లాక్జెస్ మొత్తం రిలీజ్ చేసేయాలి అంటే ఇలా ఈ పదాన్ని మీరు నలభై ఎనిమిది సార్లు చెప్పుకోండి. Release blockages, release blockages, release blockages అని ఇలా మీరు చెప్పుకుంటే మీలో ఉన్న బ్లాక్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. మీ బ్లాక్ అన్బ్లాక్ అవుతాయి. తద్వారా అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఇక ఆ తర్వాత మీరు కోరుకున్న కోరికను తీర్చడానికి ఇప్పుడు మెయిన్ స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకోవాలి. అదేమిటంటే మీ మనసులో ఒక కోరిక కోరుకోండి. ఆ కోరిక సంకల్పం బలంగా చెప్పుకోండి. నాకు ఈ కోరిక ఉంది, నాకు ఇప్పుడు ఇంత డబ్బు కావాలి, ఇప్పుడు ఇంత డబ్బు కావాలి, నాకు ఫలానా వ్యక్తి నుంచి కాల్ రావాలి, నేను ఒక డీల్ మొదలు పెట్టాను, వారి నుంచి నాకు పాజిటివ్గా రిజల్ట్ రావాలి. ఇలా మీ కోరిక సంకల్పం గట్టిగా మనసులో చెప్పుకోండి. అలాగే గట్టిగా ఒక కోరిక మీద ఫిక్స్ అవ్వండి. ఆ తర్వాత స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకోండి. స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకోండి. ఆ స్విచ్ వర్డ్ని నలభై ఎనిమిది సార్లు మీరు చార్ట్ చేసుకోండి, అంటే చెప్పుకోండి. మీరు ఇలా గనక చేశారంటే మీకు నిమిషాల్లో రిజల్ట్ రావటం అనేది మొదలవుతుంది. అంటే మీరు ఇక్కడ మీ కోరిక సంకల్పాన్ని ఎంత గట్టిగా చెప్పుకున్నారో, మీ నమ్మకం ఎంత గట్టిగా ఉందో, ఎంత నమ్మి చేశారో, మీరు ఎంత ఇన్వాల్వ్ అయిపోయి ఇది చేశారు అన్న దాని మీద మీ రిజల్ట్ అనేది ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి. మీరు ఎలా పడితే అలా చేసి మాకు రిజల్ట్ రాలేదని కామెంట్స్ పెట్టకండి. మీరు వంద పర్సెంట్గా అంటే హండ్రెడ్ పర్సెంట్గా చక్కగా మేము చెప్పినట్టు చేశారంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. కొన్ని నిమిషాలు మొదలుకొని మీకు ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల్లో పక్కా రిజల్ట్ అన్నది వస్తుంది. ఇంకా మీరు ఇలా చెప్పుకోగానే కొన్ని నిమిషాల్లో ఇప్పుడు లక్ష రూపాయలు ఇలా కావాలంటే వెంటనే ఏదో ఒక ద్వారా అందుతుంది, లేదా అది అందుతుందని మీకు కాల్ అయినా వస్తుంది, మెసేజ్ అయినా వస్తుంది, ఎవరి రూపంలో అయినా ఒక వార్త వస్తుంది. ఇక నిమిషాల్లో మీకు పని జరిగిందంటే మీరు చేయాల్సిన అవసరమైతే లేదు. అలాగే మీకు ఇరవై నాలుగు గంటల్లో లేదా నలభై ఎనిమిది గంటల్లోనైనా మీకు రిజల్ట్ రాలేదు అన్నప్పుడు మాత్రం ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మూడు పూటలా కూడా నలభై ఎనిమిది సార్లు ఈ స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకున్నారంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నలభై ఎనిమిది సార్లు ఈ స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకున్నారంటే ఖచ్చితంగా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్గా మీరు కోరింది మీకు అందుతుంది, అలాగే జరిగి తీరుతుంది కూడా. ఇక మీరు ఈ బ్లాక్ని రిమూవ్ చేయడానికి స్విచ్ వర్డ్ ఒక్కసారి చెప్తే చాలు. మీరు స్టార్ట్ చేయబోయే ముందు మీలో ఉన్న బ్లాక్జెస్ అన్నీ రిలీజ్ చేసేసి ఇక ఆ తర్వాత పూటకి నలభై ఎనిమిది సార్లు మూడు పూటల కూడా చేసుకోండి. అంటే పొద్దున్నే, మధ్యాహ్నం, రాత్రి ఇలా చేసుకుంటే మీకు మిరాకిల్స్ జరగకపోతే అప్పుడు అడగండి. అలాగే దీనికి నో రూల్స్, ఎప్పుడైనా ఎవరైనా చేసుకోవచ్చు. అంటే మేము నాన్ వెజ్ తిన్నాము, పీరియడ్స్లో ఉన్నాము, ఇలా ఏమీ దీనికి ఉండవు. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. మీరు ఇలా చేసుకొని మీలో ఎంతమందికి రిజల్ట్ వచ్చింది అన్నది మాకు షేర్ చేయండి. ఈ పరిహారం మేము కొంతమందికి చెప్పాము, వారికి చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందని చెప్పారు. ఈ వీడియో చాలా మందికి నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.